మన్నించయ్యా తప్పు మన్నించయ్యా, మంచోళ్ళకే అన్ని కష్టాలయ్యా. వెళ్ళిరయ్యా సెలవని అంటాంది కంట తడి, ఉండలేక నీ ఎంబడే వస్తాంది గుండె సడి. గురుదేవుడికా ఇంతటి శోకం, వెలివేసినదా పాపపు లోకం.
మాజీ సర్పంచి, ఇరవై సంవత్సరాలు సర్పంచ్గా చేసి గ్రామాభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి మన పెదసుబ్బయ్య గారు చనిపోవటం పార్టీకి తీరని లోటు. ఇంత హఠాత్తుగా హార్ట్ అటాక్ తోటి అకాల మరణం వస్తుందని ఏ రోజు కూడా ఊహించలే. అంతకు ముందు కూడా కలిసి పార్టీని బలోపేతం చేయాలి, గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు మీరు పట్టించుకోవాలి, పరిష్కారం చేయాలి అని చెప్పేసి నాకు ఎంతగానో చెప్పారు. పార్టీ అంటే ఆయనకి ఎంతో అభిమానం. మళ్ళీ ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలని ఆయన ఎంతో తపన పడ్డారు. అలాగే గతంలో మున్సిపుగా అనేక సంవత్సరాలు చేశారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారి దగ్గర నుండి మున్సిపుగా చేయటం, వారు అనేక సంవత్సరాలు మున్సిపుగా సేవలు అందించారు. గ్రామ సర్పంచ్గా ఇరవై సంవత్సరాలు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేశారు. ఆ విధంగా ఎన్నో సేవలు అందించి ఎస్సీ కాలనీ కాలనీ నిర్మాణానికి ఎంతో కృషి చేశారు. గ్రామాల్లో నన్ను కలిసినప్పుడల్లా మా ఊరికి సిమెంట్ రోడ్లు, మా ఊరికి అభివృద్ధి కావాలని చెప్పేసి అడుగుతూ ఉండేవాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఆ విధంగా మరి ఈరోజు ఈ ఊరికి నిధులు వచ్చినాయి, రోడ్లు వేశారంటే ఆయన యొక్క కృషి సహకారం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.